హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది ఈ విధంగా తేనె మిరియాల పొడి వేసి ఈ విధంగా కలిపేస్తున్నాను.
బూడిద గుమ్మడికాయ జ్యూసు. డీటెయిల్స్ కావాలంటే నా ఛానల్లో కింద వీడియోస్లో ఫుల్ వీడియో పెట్టాను, చూసి చేసుకొని తాగి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
కలిపేసిన తర్వాత గ్లాసులకి వేసేస్తున్నా చూడండి. ఏం గుమ్మడికాయ రసంలో తేనె కలుస్తలేదు, అరుగుని పోయింది.
కలిపితే ఎందుకు కలవదు? కలిపితే కలుస్తుంది.
చూడండి, 2 గ్లాసులు అనేవి అయ్యాయి. మా ఆయన కూడా ఇద్దరం షేర్ చేసుకుంటున్నాం. ఫస్ట్ టైం ఇదే తాగడము గుమ్మడికాయ జ్యూస్ అనేది, బూడిద గుమ్మడికాయ జ్యూస్
సర్వరోగ నివారణ.
ఎక్సలెంట్గా ఉంది. ఇది జ్యూస్ ఈ విధంగా తాగితేనా రోగాలని అన్ని దాంట్లకు ఉపయోగపడుతుందంట. మీరు కూడా ఈ విధంగా బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేసుకొని తాగి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.